Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊరి నుంచి మా ఊరి నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది జువ్వలదిన్నె అని ఏరియా. ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కట్టున్నారు కొత్తగా, దాని దగ్గరికి వెళ్తున్నాం మనము. ఇక్కడ చూద్దాము, ఇది పర్యాటకుల ప్రదేశం లాగా ఉందంట. ఎలా ఉందో ఏంటి అనేది మీకు వీడియోలో చూపిస్తాను, అంతా చూద్దాం పదండి. ఇప్పుడు మా వెనకాల ప్రదేశం అంతా ఎలా ఉందో, ఇదంతా బహీంకామ్ కెనాల్ అవుతుంది కదా, కాలువ, అందులో నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట. బోటు పాటలకు ఆధారంగా ఇక్కడ నీళ్ళు వస్తాయి చూడండి. ఆటు బోట్లు అంటారు కదా సముద్రం మీద, అవి వచ్చినప్పుడు ఇక్కడ బోట్లు చూడండి, ఇదంతా ఆపేస్తున్నాయి మొత్తం. ఫిషింగ్ బోట్స్ ఇక్కడికి తీసుకొస్తారన్నమాట చేపలు. అక్కడ హార్బర్ నుంచి ఈ బోట్స్ లో తీసుకొస్తారు ఇక్కడికి ఒడ్డుకి. ఇక్కడే లోడింగ్ అన్లోడింగ్ జరుగుతుంది. ఇదిగో బహీంకామ్ కెనాల్, ఇది నీళ్ళు. ఇది ఇందాక చెప్పాను కదా బహీంకామ్ కెనాల్ అని. దీని మీద నేను ఓల్డ్ వీడియోలో చెప్పున్నాను, ఒకసారి మీరు అది వాచ్ చేయండి, పాత వీడియోలో ఉంది ఈ కెనాల్ గురించి. ఇదిగో ఇక్కడంతా రూమ్స్ అలా అన్నీ కట్టున్నారు చూడండి. హార్బర్లో వచ్చిన ఫిష్లు అవన్నీ తీసుకురావడానికి, ఫిషర్ మ్యాన్స్ ఉండేదానికి అవన్నీ ఇక్కడ చూడండి. అన్ని రూమ్స్ రూమ్స్గా బాగా చూశారు కదా. అంటే చేపలన్నీ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ వలలు అవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి, ఏమన్నా రిపేర్లు ఉంటే చేసుకోవడానికి ఈ ఏరియాని యూజ్ చేసుకుంటారనమాట. గ్యాలాలు వేస్తున్నారు చేపలు పట్టడానికి. ఇప్పుడే వచ్చారంట, ఇంకా ఏం పడలేదు. పడతాయా ఇవి? ఎంత టైం పడుద్ది పడే లోపల ఒక చేప?
చెప్పలేం టైం. వారాలు వస్తే మొయ్యలు పడతాయి. ఒకటి పడింది ఇప్పుడే.
పడిందా? ఏదది పడింది?
కవర్లో.
ఇదోండి ఒక్క చేప పడింది, మోయి చేప అంటే ఇది. చూడండి ఇంకా బ్రతికే ఉంది. ఇప్పుడే వచ్చారు వీళ్ళు, లేట్ అయితే ఇంకా బాగుపడతాయి అన్నమాట చేపలు. ఏమేస్తారు దానికి ఆహారంగా మీరు? మైదానా? మైదాని ఉండలు చుట్టి వేస్తున్నారనమాట. ఇదో చూడండి, ఇక్కడ ఉన్న బోట్స్ అన్నీ ఇందులోనే చేపలన్నీ వచ్చేది. ఇవన్నీ తీసుకొని ఈ గట్టు మీదకి వస్తాయి అన్నమాట. ఈ గట్టు మీద అన్ని చేపల్ని అక్కడ స్టీమర్లో నుంచి తీసుకొచ్చి ఈ గట్ల మీద వదులుతారు. ఇక్కడి నుంచే చేపలన్నిటిని తీసుకొని వీళ్ళు మామూలుగా ఎక్స్పోర్ట్ చేసేది. చూడండి ఎలా ఉన్నాయో ఈ బోట్లన్నిటిని చూద్దాం రండి. ఇదో చూడండి, ఒక పెద్ద బోట్ ఇది. ఇందులో నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎక్స్పోర్ట్ చేస్తారనమాట చేపల్ని. ఇక్కడ నుంచి తీసుకొస్తారు చేపల్ని, ఇక్కడే దించి ఇదిగో ఈ గట్టు మీద ఇదిగో వీళ్ళంతా ఏదో రిపేర్ చేసుకుంటున్నారు మోటార్లు అవన్నీ. ఇదిగో బోట్లు చూడండి, ఇవన్నీ చాలా బోట్లు ఉన్నాయి. ఇదిగో చూడండి మర బోట్లు, ఈ బోట్లలో నుంచే వస్తాయి ఫిష్లన్నీ. ఇదండి అంచుకొచ్చినటువంటి బోట్లు ఇలా వరుసగా వచ్చి ఈ హార్బర్లో చేపలు చూడండి ఎలా ఎండబెట్టున్నారు పైన బోటు మీద. బోటు మీద చేపలన్నీ ఎండబెట్టున్నారు. చూసారా ఎలా ఉన్నాయో నీళ్లు బోట్లు. మీరు ఇక్కడ ఇసుకపల్లికి దగ్గరలో కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఈ జువ్వలదిన్నె ఏరియా ఇది. ఇక్కడ ఎవరైనా దగ్గరగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఏరియాకి వచ్చి చూడండి, బాగా ఎగ్జైట్గా ఫీల్ అవుతారు ఈవినింగ్ సమయంలో కానీ వస్తే. ఇదండి పెద్ద బోటు, పెద్ద బోట్ అండి ఇది. ఇందులోనే మొత్తం వాళ్ళకి కావాల్సిన సామాను సరుకులు అన్నీ వేసుకొని పది రోజులకి నెల రోజులకి ఒకసారి కూడా వస్తారు వీళ్ళు. ఇదండి వాటర్ కూడా పైన డ్రమ్స్లో పెట్టేస్తున్నారు. ఇది అలా చూడు, చిన్న చిన్న బోట్లలో నుంచి కొంచెం సరుకు తీసుకొస్తున్నారు అనమాట. ఇక్కడ తీసుకొస్తారు, మళ్ళీ ఆ పెద్ద బోట్లో నుంచి కూడా తీసుకొస్తారు. ఇగో పక్కన రూమ్స్, ఎందుకంటే ఇదిగో ఈ సైడ్ నుంచి ఈ అంచు నుంచి వచ్చిన బోటుల్లో నుంచి వచ్చిన చేపలన్నింటిని ఇందులోకి ఈ రూముల్లోకి షిఫ్ట్ చేస్తారనమాట. పక్కనే ఉన్నాయి కదా అన్ని రూమ్స్ కట్టేసి చూడండి ఎలా ఉన్నాయో.
ఇదో ఈడ పెద్దది స్టీమర్ ఒకటి వచ్చి రిపేర్ అయిపోయి ఇక్కడ ఆగిపోయి ఉంది. అది చాలా రోజుల నుంచి ఇక్కడే ఉందంట. అది చూద్దామండి, చాలా బాగుంది. కాకపోతే పాత పడిపోయింది అనమాట. రిపేర్ అయిపోయి ఏడే ఆగిపోయింది అనమాట సముద్రంలో నుంచి బయటకు వచ్చేసి. చూడండి, ఇదే ఫిషింగ్ హార్బర్ ఎలా ఉందో. అయితే ఈవినింగ్ సమయంలో కానీ వస్తే మీరు ఎగ్జామ్ భలే ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఇక్కడంతా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చి ఈవినింగ్ సమయంలో ఆ పైకి ఎక్కాలండి. అవి చుక్కలుగా అవి ఉన్నాయి కదా దిమ్మలు, వాడికి పైకి ఎక్కితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆడికి కూడా ఎక్కేసి మనం వీడియో తీద్దాం. స్టీమర్ చూసావు కదా, చెప్పాను కదా నేను ఈ స్టీమర్లోనే అంతా ఇంతకు ముందు అదిగో ఆ సముద్రం నుంచి, సముద్రం కనిపిస్తుందా మీకు? సముద్రం నుంచి కొట్టుకొని వచ్చేసి ఇది బయట ఆగిపోయింది. ఇది రిపేర్లో ఉంది కాబట్టి ఇక్కడే ఉంది ఇది. పర్యాటకులు మాత్రము ఇది ఎండ సమయం కాబట్టి పెద్ద రాలేదు. ఈవినింగ్ సమయంలో మాత్రం ఫుల్గా వస్తారు ఇక్కడికి చూడటానికి. మీరు సాయంత్రం సమయంలో ఎప్పుడైనా సరే మీది ఈ జువ్వలదిన్నెకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఫిషింగ్ హార్బర్ దగ్గరికి ఖచ్చితంగా రండి, వచ్చి చూడండి, బాగా అయితే ఎంజాయ్ చేస్తారు. ఇదో బీచ్ వ్యూ కూడా ఉంది, మనము బీచ్ దగ్గరికి కూడా వెళ్తున్నాము, చూద్దాం రండి బీచ్ వ్యూ ఎలా ఉందనుకుంటున్నారు. ఈవినింగ్ కానీ వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడికి. ఆ పైకి ఎక్కుదామా నాకు? పదాం అట్రా, ఆ సైడ్కి వెళ్దాం. స్వెట్స్ నాకు ఏంది నువ్వే పెట్టుకోవాలా? ఏ స్వెట్స్ పెట్టాక నాకేం కనిపించట్లేదు, మీకు ఎలా ఉందో నాకు తెలియదు, నేను ఎలా కనిపిస్తున్నాను. ఆ వీడియో అయితే అస్సలు కనిపించట్లేదు. బీచ్ అయితే చాలా అద్భుతంగా ఉందబ్బా. ఇక్కడికి కానీ వస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు. మీరు మాత్రము ఎప్పుడైనా సరే ఈవినింగ్ సమయంలో ఒక్కసారి ఈ పర్యాటక ప్రదేశం అనమాట, ఇక్కడ ఖచ్చితంగా వచ్చి ఎంజాయ్ చేయండి. చూడండి పిల్లలు యూత్ ఎలా ఆడుతున్నారు. బీచ్ మనము ఆ పైకి కూడా ఎక్కుదాము, ఎక్కి ఎంజాయ్ చేద్దాము.
వైజాగ్ బీచ్లో ఎలా ఉంటుందో ఈడ కూడా అలాంటి ఫీలింగ్ కలుగుద్ది అనమాట. ఇక్కడికి వస్తే మాత్రం అలాంటి ఫీలింగ్ ఖచ్చితంగా కలుగుద్ది మీకు. ఆ పైకి ఎక్కితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు. ఖచ్చితంగా రండబ్బా, దగ్గరలో ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. పక్కా ఎంజాయ్ అయితే పక్కా, నేను చెప్తున్నాను కదా. లొకేషన్ ఎలా ఉంది? బాగుందా లొకేషన్? ఇక్కడైతే చాలా అద్భుతంగా ఉంది. ఇదేంది ఇవేంటి ఈ పర్యాటకుల ప్రదేశం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా. మీరు ఎవరైనా కానీ వస్తే ఇక్కడికి కంపల్సరీగా రండి, వచ్చి ఎంజాయ్ చేయండి అనమాట. ఎందుకంటే మనకి ఇంత దగ్గరలో మాకు ఇంత మంచి లొకేషన్ ఉన్నటువంటి ఏరియా ఉందని నాకైతే తెలియదు. నేను ఇంతకాలం ఏడే ఉన్నాను, ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లోనే పెరిగాను. నాకు దగ్గరలో సిక్స్ కిలోమీటర్స్ మాకు, మరి సిక్స్ సెవెన్ వస్తుంది. మేము అడ్డగా వస్తాం కాబట్టి డైరెక్ట్గా రోడ్డు మీద కానీ వస్తే ఇది డైరెక్ట్గా రోడ్డు మీద కానీ వస్తే ఆ టెన్ కిలోమీటర్స్లో వచ్చేయచ్చు అనమాట. ఇది మాత్రం చాలా దగ్గరలో మాకు ఈ లొకేషన్ చాలా హాయ్ అనిపిస్తుంది అనమాట. ఇంత బాగా హ్యాపీగా ఉత్సాహాన్ని కలిగించేటటువంటి ఈ వీడియో మాత్రం కంపల్సరిగా మీరు దగ్గర ఉన్న వాళ్ళు అయితే చూడక తప్పదనమాట. ఈ వీడియో అంత బాగుంది. ఇక్కడ చూడండి ఎలా ఉందో, లొకేషన్ ఎలా ఉంది. ఈవినింగ్ సమయంలో అయితే చాలా అద్భుతంగా ఉంటది. ఇంకేం చెప్పాలో నాకే అర్థం కావట్లేదు. సరే కట్ చేసి చూసారా లొకేషన్ ఎలా ఉందో? ఈ ఈ సముద్రం అలలు కానీ ఈ అద్భుతమైన ప్రదేశాన్ని చూసారా? బాగుంది కదా. ఈవినింగ్ సమయంలో రండి, సాయంత్రం సమయంలో చాలా బాగుంటుంది ఇక్కడ. నాకు పైకెక్కేది ఉందా మనం? లేదా? సరే నెక్స్ట్ ఇంకో ఇంకోసారి వద్దాము. ఇప్పుడు టైం లేదు కాబట్టి ఆఫ్టర్నూన్ సమయము ఎక్కువ టైం అయిపోయింది, అందువల్ల మేము బయలుదేరేస్తున్నాం అనమాట. నాకు టైం లేదు. నెక్స్ట్ వచ్చినప్పుడు మిమ్మల్ని ఆ పైకి తీసుకెళ్తా, పైన చివరికి వెళ్ళి అక్కడి నుంచి కూడా వీడియో తీద్దాము, చాలా బాగుంటుంది. ఓకే అయితే ఓకేనా? ఓకే అయితే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. నెక్స్ట్ ఖచ్చితంగా మిమ్మల్ని ఇక్కడ ఇంకా మంచి లొకేషన్స్ చాలా ఉన్నాయి, ఇక్కడ కొంచెమే తీసాను నేను, పార్ట్ టూలో మళ్ళీ తీస్తాను, అప్పుడు చూద్దాం మనం. బాయ్.